Hello friends, welcome to Cooking with Chandu. ఈరోజు మన రెసిపీ మసాలా చిత్రాన్నం. చాలా సింపుల్ అండ్ టేస్టీగా మసాలా చిత్రాన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. పది నుండి పదిహేను వెల్లుల్లిపాయల్ని తీసుకోవాలి. కొంచెంగా కొత్తిమీర వేసుకోవాలి. ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పెట్టుకున్న దాన్ని అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పల్లీల్ని ఫ్రై చేసుకోండి. పల్లీలు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక కప్లోకి తీసుకోవాలి. ఇలా కప్లోకి తీసుకున్న పల్లీలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు మొత్తం ఫ్రై అయిన తర్వాత రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మెత్తబడిన తర్వాత ఒక క్యాప్సికమ్, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్ని, క్యాప్సికమ్ని బాగా ఫ్రై చేసుకోండి. క్యాప్సికమ్ మెత్తపడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మపండు రసాన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు కావాల్సినంత రైస్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా చిత్రాన్నం రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Cooking with chandu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.